రాష్ట్రంలో అంగన్వాడీల ద్వారా ముస్లింలు ఎంతమంది ఉన్నారు, క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు అన్న సమాచారాన్ని ప్రభుత్వం సేకరిస్తుంది. అంగన్వాడీల సహాయంతో గుట్టు చప్పుడు కాకుండా వాస్తవంగా కులగణన చేయాలి, ఏ కులవస్తులు ఎంతమంది ఉన్నారో చెయ్యాలి అని దేశవ్యాప్తంగా చాలా పెద్ద డిమాండ్ ఉంది. బీహారు, తెలంగాణ ఇలాంటి కొన్ని రాష్ట్రాలు దానికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాంటి సమయంలో రాష్ట్రంలో కూడా కులగణన చేయాల్సి ఉంటే మేము కులగణన కాదు నైపుణ్య గణన చేస్తాం, స్కిల్ సెన్సెస్ తీసుకొస్తాం అని చంద్రబాబు ప్రభుత్వం చెప్పింది. చంద్రబాబు ఐదు సంతకాల్లో అదొకటి, ఇప్పటివరకు అది కూడా ఆచరణలోకి రాలేదు. కానీ స్కిల్ సెన్సెస్ పక్కన పెట్టి ఎవరు ఏ మతాన్ని ఆచరిస్తున్నారు, ఏ మతస్థులు ఎవరెవరు ఎంతమంది ఉన్నారు అన్న వివరాల్ని సేకరించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది అంటూ నిన్న ఈ వ్యవహారాన్ని ప్రజాశక్తి పత్రిక బయట తీసుకొచ్చింది. సిపిఎం నాయకులు డిమాండ్ చేస్తూ రాష్ట్రాన్ని ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాశారు. అంగన్వాడీల్లో ముస్లింలు ఎంతమంది ఉన్నారు, క్రిస్టియన్ పిల్లలు ఎంతమంది ఉన్నారు వివరాలు సేకరించాలి అంటూ గుట్టు చప్పుడు కాకుండా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో ఈ రాష్ట్రంలోని ప్రభుత్వం రంగంలోకి దిగింది. సేమ్ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. మైనార్టీల విషయంలో అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా మతం మారితే వాళ్ళకి, ముఖ్యంగా క్రిస్టియన్ ముస్లిం మతాల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు ఏంటో అంటూ కూడా ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం Andhra Pradesh లో అంగన్వాడీల ద్వారా మతాల వారీగా ఎవరు ఏ మతం వారు ఉన్నారు అన్న వివరాలు సేకరించడం అన్నది కీలకమైనటువంటి వ్యవహారం, చాలా ఆసక్తికరమైనటువంటి విషయం. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది, మతాల వారీగా జనాల్ని లెక్కించడానికి మొదలెడితే ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అన్నది కీలకమైన వ్యవహారం. రాష్ట్రంలో కులాల వారీగా జనాభా లెక్కదీయండి అని చాలామంది కోరుతుంటే దానికి మేము వ్యతిరేకం అని చెప్తున్నటువంటి చంద్రబాబు ఇప్పుడు ఈ మతాల వారీ లెక్కలు సేకరించడం, మతాల వారీ లెక్కల్ని అంగన్వాడీల ద్వారా సేకరించడం గుట్టుచప్పు కాకుండా ఎటువంటి ప్రకటన కానీ అధికారిక ఉత్తర్వులు కానీ లేకుండా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం మాత్రం ఒక కీలకమైనటువంటి విషయం. దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.